ఇప్పుడు మన కురుమ సంఘం ప్రెసిడెంట్, చాంద్ ఖాన్ పల్లి ప్రెసిడెంట్ గలియ నరసింహ గారు మన మాజీ ఎమ్మెల్యే ఎం భూపాల్ రెడ్డి సార్ గారికి శాలువతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. సార్కు మా గుడి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం టైం ఇచ్చినందుకు. మన తాలూకా కురుమ సంఘం అధ్యక్షులు ప్రభాకర్ అన్న గారికి కూడా మన రేపల్ గోపాలు శాలువతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. వారికి కూడా మా మందిరం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కురుంపల్లి సాయిలు శాలువతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. వారు కూడా టైం ఇచ్చి వచ్చినందుకు మాకు మా మందిర్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన కురుమ సంఘం తాలూకా గౌరవ అధ్యక్షులు అంజన గారికి కూడా మన రేపల్ గోపాలు సన్మానించాలని కోరుతున్నాం. ఆయన కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నర్సింహులు కురుమ గొల్ల సంఘం అధ్యక్షులు నారాయణఖేడ్ వారికి కూడా సన్మానించాల్సిందిగా మన సంఘం మండల సంఘం అధ్యక్షులు రేపల్ గారికి కోరుతున్నాము. వారికి కూడా మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. సిరివాపురం కురుమ సంఘం అధ్యక్షులు సంతు వారికి కూడా శాలువతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. అంజన దత్తు గంగాపూర్ వారు సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క పండుగను గడిల నరసింహను శాలువతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. ఆయన కూడా చాలా కోఆపరేట్ చేసి మనకు గిఫ్ట్గా ఎల్ఈడి టీవీలో కానీ మన కెమెరా కానీ ఇప్పించిన ఆయనకు మా మండల, మా మందిరం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జోగు ఇప్పుడు ఒకప్పుడు మెంబర్, ఆయన కూడా పాత్రుడే ఇలా, ఆయన కూడా మన మండల అధ్యక్షులు గోపాల్ గారిని కూడా శాలువతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
మరి ఇప్పుడు మన చాంకర్పల్లి గ్రామ అధ్యక్షులు గడియ నరసింహ గారు కూడా, ఎంఎస్ ప్రసాద్ గారు.
ఇప్పుడు అన్ని తానై ముందుకుండి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్న సాయి సార్ గారికి ఎక్స్-ఎమ్మెల్యే మహారెడ్డి భూపాల్ రెడ్డి గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
సంజీవపేట ప్రభాకర్, సంజీవపేట ప్రభాకర్ కూడా ఈ మంచి వద్దకు రావాలని కోరుతున్నాం.